Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఒక నూతన దినం ఇచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. అందరం కలిసి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, స్తోత్రం. అందరికీ గుర్తుంది కదా, రేపు గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. శుభ శుక్రవారము Yesukreesthu ప్రభు వారిని సిలువ వేసినటువంటి దినము. ఆ దినాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ మరి సిలువలో యేసు ప్రభు పలికిన 7 మాటలు ధ్యానం చేయాల్సి వస్తుంది. ఇది అందరూ జ్ఞాపకం ఉంచుకోండి. రండి ప్రియాదయ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దైవలేఖనాన్ని చదువుకొని కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాము. రండి ప్రియాదయ జన్మ, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మునుపు చదువుకున్నాము, ఇంకా కొన్ని విషయాలు అందులో ధ్యానం చేయాలి. 20వ అధ్యాయము అపోస్తుల కార్యాలు 27వ వచనాన్ని చదువుతున్నాను మరొకసారి. దేవుని సంకల్పమంతయు మీకు తెలియకుండుట, మీకు తెలపకుండుట నేనేమీయూ దాచుకొనలేదు. మరొకసారి చదువుతాను. దేవుని సంకల్పమంతయు మీకు తెలపకుండుట నేనేమీయూ దాచుకొనలేదు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి Yesukreesthu ప్రభువా, పరిశుద్ధాత్మదేవ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు త్రియేక దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దైవ సంకల్పము అంతా మీకు నేను తెలియచేయాలి. తెలియచేయకుండా నేనేది దాచిపెట్టుకోను అని పౌలు భక్తుడు చెప్పినప్పుడు మనం కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ వచ్చాం. దేవుడు మనల్ని నిర్మించటము, మన పాపములు తీసివేయటము, మనల్ని ఏర్పరచుకోవటము, ఆయన మనల్ని కనుగొనటము, మనల్ని ఎదికి రక్షించటము, నశించిపోవచ్చున్న దాన్ని వెతికి రక్షించడానికి భూలోకానికి రావటము, అందులో మనం ఉండటము, ఇదంతా ఆయన సంకల్పం. అయితే సంకల్పించి కలువరి సిలువలో ఆయన రక్తమిచ్చి కలువరి సిలువలో ఆయన రక్తం చిందించి, ఆయన రక్తమిచ్చి నిన్ను నన్ను సంపాదించి, అక్కడ కింద ఉంది ఏమని ఉందంటే, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చి మీ మటుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘం ఉంది. ఆ స్వరక్తమిచ్చి సంపాదించటానికి ఆయన సంకల్పంలో భాగమేమిటి అంటే, 82వ కీర్తనలో కీర్తనకారుడు కోరహు కుమారుడు ఆసాపు కీర్తన రాస్తూ ఈ ఆసాపు కీర్తనలో ఏమనుందంటే 82వ కీర్తన 6వ చరణంలో, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చి ఉన్నాను. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చి ఉన్నాను. ఈ దైవ సంకల్పం ఏమిటంటే, అందరూ ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు, ఆయన దైవం కాబట్టి మీరు దైవములు, దైవ పోలికలోనికి రావాలి, దైవ స్వరంలోనికి రావాలి, దైవ ప్రవక్తనలోనికి రావాలి అని ఇక్కడ లేఖనము మనకు స్పష్టంగా నేర్పిస్తున్నటువంటి పాఠము దైవజనాంగమ. అక్కడ మనం గమనిస్తే 5వ చరణములో, జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడుదురు, దేశమునకున్న ఆధారములనియు కదులుచున్నవి. ఈ దేశం మీద ఆధారపడుతున్నారేమో, ఈ లోకం మీద ఆధారపడుతున్నారేమో, ఈ లోకంలో ఉన్నటువంటి శక్తులు కదిలిపోతున్నాయి, ఆధారాలు కదిలిపోతున్నాయి, నక్షత్రములు రాలిపోబోతున్నాయి. కాబట్టి తెలివి ఉన్న వారైతే ఆలోచిస్తారు, జనులకు చాలామందికి తెలివి లేదు, తెలివి తెచ్చుకోవాలి అని చెబుతూ, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చుచున్నాను. ఏడవ చరణంలో, అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు. మరి చనిపోతే లాభం ఏంటి? ఇతర మనుషులు చనిపోతే చనిపోయినట్లు మీరు చనిపోదురు అంటే లాభం ఏముంది? వాళ్ళు చనిపోతున్నారు, మనం చనిపోతున్నాము. వాళ్ళు లోకంలో ఉన్న ఎన్ని అనుభవిస్తున్నారు, అబద్ధం ఆడుతున్నారు, అక్ర సంపాదన, అక్రపు నడవడిక అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండి వాళ్ళు అన్నీ అనుభవించి చనిపోతున్నారు. మరి వీటన్నిటినీ మనము మానుకొని పథ్యం ఉండి ప్రాణార్పణముగా దేవుని సన్నిధిలో మనల్ని మనం పోయబడి దేవునికి సమర్పించుకొని మనం పనిచేస్తున్నాం. మరి వారికి మనకు తేడా ఏమిటి అంటే ఖచ్చితంగా తేడా ఉంది. యేసు ప్రభు చెప్పాడు. యేసు ప్రభు ఏం చెప్పాడు తెలుసా? తెలుసు మీకు అందరికీ. యోహాను సువార్త 6వ అధ్యాయము 54, 55 వచనాల్లో యేసు ప్రభు ఏం చెప్పాడంటే, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు అంత్యదినములో నేను వానిని లేపుతాను అన్నాడు. అందరూ చనిపోయినట్టు చనిపోతాం, కానీ అంత్యదినాల్లో మనల్ని ఆయన లేపుతాడు. లేపి ఏం చేస్తాడు అంటే, ఈ లోకమును జయించిన వారందరూ నా సింహాసనాన్ని అధిగమిస్తారు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనంలో, మీరు నేను లోకమును జయించి ఉన్నాను, మీరును లోకమును జయిస్తే మీరేం చేస్తారు అంటే మీరు నాతో కూడా కూర్చుందురు అని లేఖనము సాక్ష్యమిచ్చున్నది. త్వర త్వరగా లేఖనము చూద్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఇక్కడ కూడా అక్కడ తెలివి లేదని పదం వాడాడు ఆసాపు భక్తుడు, ఇక్కడ యోహాన్ భక్తుడు చెవిగలవాడు వినుగాక, చెవిగలవాడు వినుగాక. అందుకే పాట పాడారు భక్తులు, కన్నులుండి చూడలేవా యేసు మహిమను, చెవులుండి ఇనలేవా యేసు మాటను, కాళ్ళుండి నడువలేవా యేసు బాటను, నాలుకుండి పాడలేవా యేసు పాటను, ఆయన తట్టు తిరుగు ఓ సోదరా, ఆయన తట్టు తిరుగు ఓ సోదరి. నేను లోకాన్ని జయించాను, నేను జయించకుండా మీకు చెప్పలేదు. నేను జయించిన ప్రకారము మీరును లోకమును జయిస్తే మీరు ఎక్కడికి వస్తారు తెలుసా? పరలోక రాజ్యానికి వస్తారు. యేసయ్యకు మహిమ కలుగును గాక. మీరు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ప్రియదైవజనమా, తిమోతి పత్రికలో రెండో పత్రిక కూడా మీరు చదివినట్లయితే అక్కడ ఒక మాటను చూపిస్తాను. అక్కడ ఒక మాట తిమోతికి రాస్తూ పౌలు భక్తుడు రెండో పత్రిక 12 అధ్యాయంలో, 2వ అధ్యాయం 12 వచనంలో ఏమంటాడంటే పౌలు భక్తుడు, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగునను, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన స్వభావానికి వేరుగా ఏమి చేయలేడు. ఆయన ఎటువంటి వాడు అంటే, ఆయన మనలను మాట ఇచ్చి ఆ మాట ప్రకారము మనల్ని నడిపించే నాయకుడు దేవుడు ఆయన. కాబట్టి సహిస్తే దేని కొరకు? శోధన వచ్చిన, కష్టం వచ్చిన, నష్టం వచ్చిన, వేదన వచ్చిన, ఇరుకైన, ఇబ్బంది అయినా నీవు సహించగలిగితే జయిస్తావు అనేది లేఖనమిస్తున్న సాక్ష్యము. కాబట్టి ఎఫెసీ పత్రికలో పౌలు భక్తుడు ఒక మాట తెలియజేస్తాడు. ఎఫెసీ పత్రికలో కూడా పౌలు భక్తుడు ఏం తెలియజేస్తాడంటే, 2వ అధ్యాయము ఎఫెసీ పత్రిక 7వ వచనంలో స్పష్టంగా, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునందు ఆయనతో కూడా లేపి, ఎప్పుడంటే 6వ వచనము, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహిదైశ్వర్యమును రాబో యుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టే దేవుడు ఆయన. అంత గొప్ప దేవుడు. ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. ప్రియ దైవజనమా, కాబట్టి ఈ విషయాన్ని మనం అసలు ఎట్టి పరిస్థితిలో మర్చిపోకూడదు. ఇంకొక వాక్యాన్ని చూసుకొని మనము ప్రార్థనలోకి వెళ్దామా? ప్రార్థనలోకి వెళ్దాం. ఇంకొక వాక్యము అక్కడ మనము చూడవలసినటువంటి వాక్యం ఏమిటయ్యా అంటే, సంఖ్యాకాండంలో ఒక మాట చూద్దాం. సంఖ్యాకాండంలో ఒక మాటను మనం చూస్తే చూడండి, సంఖ్యాకాండము 23వ అధ్యాయము, సంఖ్యాకాండం 23వ అధ్యాయంలో 19వ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరమాత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా? ఆయన చెప్పి చేస్తాడు, మాట ఇచ్చి ఆయన స్థాపించి రుజువు చేస్తాడు అనేది లేఖనం యొక్క సారాంశము, లేఖనం యొక్క సత్యము. కాబట్టి ఇప్పుడు అపోస్తల కార్యాల్లో పౌలు భక్తుడు చెప్పినటువంటి ఈ యొక్క సంకల్పము, దైవ సంకల్పం ఏమిటి అంటే, దేవుడు తన సంకల్పము ఇలా సంకల్పించాడు, మీరందరూ ఆయన కొరకు జీవించాలి, జాగ్రత్తగా ఉండాలి అంటూ ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకొనలేదు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉండనిచ్చెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మటుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దైవజనాంగమా, ఆయన సంకల్పం అలా ఉంది. నిన్ను విడిచిపెట్టడు, నిన్ను పరలోకమందు లేచి కూర్చోబెడతాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల్లో ముద్రించి అయ్యా అందరిని దీవించండి, నన్ను దీవించండి, మహిమ ఘనత పొందమని దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.